కాకినాడ జిల్లా పెద్దాపురం కాకినాడ పార్లమెంట్ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న Tangella Uday Srinivas ballot number zero nine అని, ఆయన ఎన్నికల గుర్తు గాజు గ్లాసు గుర్తు అని కాకినాడ జిల్లా జనసేన అధ్యక్షులు తుమ్మల బాబు తెలిపారు. కాకినాడ పార్లమెంట్ కూటమి అభ్యర్థి పేరును పోలి ఉన్న వారు గాని, జనసేన ఎన్నికల గుర్తు గాజు గ్లాసును పోలి ఉన్న గుర్తులను గాని చూసి ఓటర్లు గందరగోళానికి గురికాకుండా మీడియా ద్వారా ఈ విషయాన్ని ఓటర్లకు తెలియజేస్తున్నామని పెద్దాపురం జనసేన పార్టీ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తుమ్మల బాబు సూచించారు. ఈ సందర్భంగా బాబు మీడియాతో మాట్లాడుతూ పెద్దాపురం నియోజకవర్గంలో కూటమి పార్లమెంటు అసెంబ్లీ అభ్యర్థుల ఎన్నికల ప్రచారం తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల సమన్వయంతో ఎలా సాగుతుందనే విషయాన్ని వివరించారు.
ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, కాకినాడ జిల్లాలో ఏదైతే కాకినాడ పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారి యొక్క గుర్తు కానీ ఆయన యొక్క నెంబర్ కానీ చెప్పడం కోసం, తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారి యొక్క ప్రచారం ఏ విధంగా పెద్దాపురం నియోజకవర్గంలో జరుగుతుంది అనేటువంటి దాని మీద చెప్పడం కోసం ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. పెద్దాపురం నియోజకవర్గంలో కాకినాడ జిల్లాలోనే మొట్టమొదటి నుంచి కూడా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కూడా కలిపి ప్రచారం ప్రారంభించడం జరుగుతుంది. మీ అందరికీ తెలిసినటువంటి విషయం. మేము గత ముప్పై రోజుల నుంచి కూడా ప్రతిరోజు సాయంకాలం జనసేన పార్టీ కార్యకర్తలు అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా నెల రోజుల నుంచి ప్రచారంలో పాల్గొంటూ ఉన్నారు పెద్ద ఎత్తున. జనసేన పార్టీ అభ్యర్థి అయినటువంటి తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారి యొక్క గుర్తు గాజు గ్లాస్ అని, నిమ్మకాయల చినరాజప్ప గారు కూటమి అభ్యర్థి అయినటువంటి ఆయన గుర్తు సైకిల్ గుర్తు అని ప్రచారం చేస్తా ఉన్నారు. ప్రచారంలో పెద్ద ఎత్తున స్పందన వస్తూ ఉంది ప్రజల నుంచి. దానికి కారణం ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత, ప్రభుత్వం ఒంటెద్దు పోకడలు, ప్రజలందరినీ ఏ వర్గానికి కూడా సుఖం లేకుండా చేసింది వైసీపీ ప్రభుత్వం. ఎవరు కూడా ఆనందంగా లేరు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ముఖ్యంగా పెద్దాపురం నియోజకవర్గంలో గత టర్మ్లో రాజప్ప గారు హయాంలో చేసినటువంటి కార్యక్రమాలు తప్పించి వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి అభివృద్ధి కార్యక్రమానికి పెద్దాపురం నియోజకవర్గం నోచుకోలేదు.
పెద్ద ఎత్తున మనకి ఖాళీగా ఉన్నటువంటి ఇంచుమించుగా సెజ్ లాంటిటువంటి పరిస్థితి మనకి ఇండస్ట్రియల్ కారిడార్ ఉంది. ఇక్కడ ఎక్కడ కూడా ఒక కొత్త పరిశ్రమ రాలేదు పెద్దాపురం నియోజకవర్గం. అలాగే సంక్షేమ పథకాలు కూడా అందరికీ అందలేదు పెద్దాపురం నియోజకవర్గంలో. ఏదో అరకొరగా వాళ్ళ కార్యకర్తలు కొంతమందికి ఇచ్చుకుని చాలామందిని సంక్షేమ ఫలాలు అందకుండా చేసినటువంటి నియోజకవర్గం పెద్దాపురం నియోజకవర్గం. ఒక పక్క అభివృద్ధి జరగలేదు, సంక్షేమ పదాలు పథకాలు పూర్తి స్థాయిలో అందలేదు. దానివల్ల ఇక్కడ వైసీపీ ప్రభుత్వానికి కానీ ఇప్పుడు నిల్చున్నటువంటి వైసీపీ అభ్యర్థికి కానీ ఆయన గతంలో మొన్నటి వరకు కూడా ఇంచుమించుగా ఆయన ఎమ్మెల్యే కాకపోయినప్పటికీ ఎమ్మెల్యే హోదాలోనే రాష్ట్ర హౌసింగ్ బోర్డు చైర్మన్గా పనిచేస్తూ ఇన్ఛార్జ్గా వైసీపీ పార్టీకి కానీ ఆ ప్రభుత్వంలో ఇన్ఛార్జ్గా ఇంచుమించుగా ఎమ్మెల్యే పోస్ట్ చేసినట్టే. మరి ఆయన యొక్క అక్కడ వైసీపీ ప్రభుత్వం నుంచి ఈయనకి సరిగైనటువంటి కార్యక్రమం చేయలేకపోయారు. దానికి ఆయనకు కూడా పెద్ద ఎత్తున ప్రజల నుంచి స్పందన రావడం లేదు. రాజప్ప గారికి మంచి స్పందన జరుగుతూ ఉంది. ఖచ్చితంగా రాజప్ప గారి గెలుపు ఖాయం అనేటువంటి సంగతి పెద్దాపురం నియోజకవర్గంలో డిసైడ్ అయింది.